అయితే చాలా స్పష్టంగా కనపడతా ఉన్నాయి. మొత్తానికి ఈ కేసు ఏదైతే ఉందో రెగ్యులర్ బెయిల్ నాంపల్లి కోర్టులో దాఖలు చేసుకోవాలని హైకోర్టు అయితే చెప్పినట్టు తెలుస్తుంది. ప్రస్తుతానికి 4 వారాలు మాత్రమే మధ్యంతర బెయిల్ అయితే మంజూరు చేసిన పరిస్థితి ఉంది. రైట్, ఈ అంశాలన్నిటికీ సంబంధించి చర్చిద్దాం. ఇదే వాళ్ళ prime debate. ముందుగా డిబేట్లోకి వెళ్ళే ముందుగా మా అసోసియేట్ ఎడిటర్ రాజు దీనికి సంబంధించి పూర్తి వివరాలు అందిస్తారు. రాజు, గుడ్ ఈవినింగ్. అసలు ఏంటి ఈ సంఘటన? నిజంగా జరిగిన సంఘటన అయితే దురదృష్టకరం సంధ్యా థియేటర్లో. ఆ తర్వాత allu arjun వారి కుటుంబానికి నష్టపరిహారం ఇచ్చారనేటువంటిది ఒకటి ఉంది. అదేవిధంగా మరి ఎవరైతే మృతి చెందిన మహిళ యొక్క భర్త కూడా ఈ సంఘటనకు సంబంధించి allu arjun గారికి ఈ సంఘటనకి ఎలాంటి ప్రమేయం లేదు అనేటువంటి స్టేట్మెంట్ కూడా ఇందాక మీడియాతో వారు మాట్లాడిన పరిస్థితి ఉంది. అయితే ఇప్పుడు ఆయనకు మధ్యంతర బెయిల్ వచ్చింది కాబట్టి ఎప్పుడు బయటకు వస్తారు? ఇప్పుడు బయటకు వస్తారా లేకపోతే సోమవారం దాకా ఆయన రిమాండ్లో ఉండే పరిస్థితి ఏమైనా ఉంటుందా?
Right, good evening Brahmanaidu. మొత్తానికి ఏదైతే allu arjun మీద పెట్టినటువంటి కేసుకు సంబంధించి ఉదయం నుంచి కూడా ఒక రకమైనటువంటి ఉత్కంఠ, ఒక ఆందోళనకరమైనటువంటి పరిస్థితి, అనూహ్యమైనటువంటి పరిణామాలు జరిగాయి. allu arjun arrest చేయడం, ఆ తర్వాత ఆయన్ని హాస్పిటల్కి తీసుకెళ్లి మెడికల్ టెస్టులు చేయడం, ఆ తర్వాత వెంటనే కోర్టులో హాజరుపరచడం, 14 రోజులు రిమాండ్ విధించడం, ఆయన చంచల్గూడ జైలుకి తరలించడం, జైలులో అడుగుపెట్టిన మరుక్షణమే హైకోర్టులో ఆయనకి మధ్యంతర బెయిల్ రావడం, సో ఇదంతా కూడా చకచకా జరిగిపోయినటువంటి పరిస్థితి. అంటే ట్విస్టుల మీద ట్విస్టులు జరిగినటువంటి పరిస్థితి మనం చూసాం. అయితే వాస్తవంగా ఆయన పెట్టినటువంటి సెక్షన్లకు సంబంధించి భారీ ఎత్తున ఇప్పుడు దాని మీద చర్చ నడుస్తుంది. అయితే తీవ్రమైనటువంటి ఆరోపణలు చేస్తూ పోలీసులు అనేక సెక్షన్ల కింద కేసు పెట్టారు అనేది ఇక్కడ మనకు స్పష్టంగా తెలుస్తుంది. ఇదే అంశాన్ని కోర్టు కూడా అభిప్రాయపడినటువంటి పరిస్థితి. అయితే ప్రస్తుతానికి ఆయనకి 4 వారాల మధ్యంతర బెయిల్ని హైకోర్టు మంజూరు చేసింది. ఎస్పెషల్లీ YCP రాజ్యసభ సభ్యుడైనటువంటి నిరంజన్ రెడ్డి allu arjun తరపున ఆయన అడ్వకేట్గా వాదించారు. వాదించినటువంటి సందర్భంలో కొన్ని రెఫరెన్సెస్ కేసెస్ కూడా ఆయన పెట్టడం జరిగింది. ఎస్పెషల్లీ షారూఖ్ ఖాన్ సంబంధించి ఒక సినిమా ప్రమోషన్లో ఆయన ప్రమోషన్ సందర్భంగా అక్కడ ఉన్నటువంటి అభిమానులను చూసి బాల్స్ ఇసిరేయడం కావచ్చు, అంతకు టీ షర్ట్లు ఇసిరేయడం కావచ్చు, సో ఇవన్నీ కూడా జరిగాయి కాబట్టి అప్పట్లో ఆయన్ని అలాంటి కేసుల్లో ఎవరైతే నటులు ఉంటారో వాళ్ళని యాడ్ చేయలేదు. అలాగే ఆర్నబ్ గోస్వామికి సంబంధించినటువంటి కేసులో కూడా ఆయన జైల్లో ఉండకుండానే మధ్యంతర బెయిల్ మంజూరు చేసినటువంటి అంశాన్ని కూడా ఆయన కోర్టు దృష్టికి తీసుకురావడంతో కోర్టు ఆయన వాదనలతో ఏకీభవించి 4 వారాల మధ్యంతర బెయిల్, అలాగే 50,000 పూచికత్తు చెల్లించి చేరాలని చెప్పినటువంటి పరిస్థితి. అయితే ప్రస్తుతానికి హైకోర్టు మధ్యంతర బెయిల్ ఇచ్చినటువంటి నేపథ్యంలో దీనికి సంబంధించి ఒక ప్రొసీజర్ అనేది ఉంటుంది. సో ఈ ప్రొసీజర్ ప్రకారం ఎవరైతే ఆయనకి రిమాండ్ విధించారో, సో రిమాండ్ విధించినటువంటి కోర్టుకు సమాచారం ఇవ్వాలి. అంటే హైకోర్టు మధ్యంతర బెయిల్ ఇచ్చినప్పుడు కూడా రిమాండ్ విధించినటువంటి కోర్టు అయినటువంటి నాంపల్లి కోర్టుకి సమాచారం ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంటుంది. సో ఆ బెయిల్ పత్రాలను నాంపల్లి కోర్టుకి ఇచ్చిన తర్వాత సో నాంపల్లి కోర్టులో ఎవరైతే ఈ కేసును విచారించినటువంటి న్యాయమూర్తి ఉంటారో ఆయన దగ్గర నుంచి ఒక క్లియరెన్స్ వచ్చిన తర్వాత అప్పుడు కోర్టు నుంచి ఆ పత్రాలు జైలుకు వెళ్తాయి. జైల్లో సూపరింటెండెంట్ ఆ పత్రాలను పరిశీలించి అప్పటికే ఆయనకి రిమాండ్ ఖైదీకి సంబంధించినటువంటి కొన్ని ప్రొసీజర్స్ కంప్లీట్ అయి ఉంటాయి కాబట్టి సో ఆ ప్రొసీజర్స్ అన్ని కూడా పూర్తి చేసిన తర్వాత మాత్రమే ఆయనకి బెయిల్ వస్తుంది. అయితే ఇక్కడ ముఖ్యమైనటువంటి అంశం ఏంటంటే మధ్యంతర బెయిల్ వచ్చింది సరే, మరి ఇప్పుడు allu arjun ఎప్పుడు బయటకు వస్తాడు అనే దాని మీద సర్వత్రా ఉత్కంఠ అయితే కంటిన్యూ అవుతున్న సిచ్యువేషన్. ఎందుకంటే ఆ ప్రస్తుతానికి హైకోర్టు అయితే మధ్యంతర బెయిల్ ఇచ్చింది. సో దాన్ని ఎలాగూ నాంపల్లి కోర్టుకి తీసుకెళ్తే అక్కడి నుంచి క్లియరెన్స్ వస్తుంది. మరి ఇప్పుడు జైలుకి సంబంధించినటువంటి మాన్యువల్ ఏం చెప్తుంది అనేది ఇక్కడ ఇంపార్టెంట్. సో జైలు మాన్యువల్స్ ప్రకారం యాక్చువల్గా అయితే 4:30 గంటల వరకే ములాఖత్ క్లోజ్ అవుతుంది. 5:30 వరకు కూడా 4:30 వరకు బెయిల్కి సంబంధించినటువంటి అంశాలు, అంటే 2 గంటల వరకు వచ్చినటువంటి బెయిల్కి సంబంధించినటువంటి పత్రాలు ఏ రోజుకి ఆ రోజు, అంటే ఇవాళ మధ్యాహ్నం 2 గంటలకు కానీ బెయిల్ పత్రాలు జైలుకు వస్తే 4:30 లోపల వాళ్ళని రిలీజ్ చేయాలి అనేది అక్కడ ఉన్నటువంటి జైలుకి సంబంధించిన మాన్యువల్ చెప్తుంది. ఆ తర్వాత వచ్చినటువంటి బెయిల్ పత్రాలు ఏవైనా సరే 6 గంటల వరకు వచ్చినటువంటి బెయిల్ పత్రాలు, 6 వరకు కోర్టు నడుస్తుంది, జైలు ఉంటుంది కాబట్టి 6 వరకు వచ్చినటువంటి బెయిల్ పత్రాలు కూడా మరుసటి రోజు అంటే నెక్స్ట్ వర్కింగ్ డేకి విడుదల చేసేటటువంటి పరిస్థితి ఉంది అనేది మనకి ఇక్కడ ప్రిజనర్స్ మాన్యువల్ చెప్తుంది.
అంటే ఇప్పుడు రేపు శనివారం ఆదివారం ఉన్నాయి కాబట్టి మరి ఇప్పుడు ఆయన విడుదలయ్యే పరిస్థితి ఉందా, లేకపోతే సోమవారం దాకా ఆయన జైల్లో ఉండే పరిస్థితి ఉందని అనుకోవాలి మనం?
సో ఈ అంటే వాస్తవంగా అంటే ఇదంతా కూడా జైలు మాన్యువల్ ప్రకారం రూల్ ఇది. అంటే నెక్స్ట్ వర్కింగ్ డే మండేని మీరు చెప్పినట్టు, ఎందుకంటే రేపు సెకండ్ సాటర్డే సెలవు, ఆదివారం సెలవు కాబట్టి నెక్స్ట్ వర్కింగ్ డే ఏమవుతుందంటే మండే. సో మండే అనేది 10:30 తర్వాత అప్పుడు ప్రొసీజర్ స్టార్ట్ చేస్తే ఆయన మధ్యాహ్నం 2, 2:30కి రిలీజ్ అయ్యేటటువంటి ఛాన్సెస్ ఉన్నాయి. అయితే ఇక్కడ ఏంటి అంటే హైకోర్టు ఇంటీరిమ్ రిలీఫ్ ఇచ్చింది కాబట్టి, అంటే ఇక్కడ మనకు ఇంటీరిమ్ రిలీఫ్ అంటాం అనమాట. మధ్యంతర బెయిల్ మీన్స్ రెగ్యులర్ బెయిల్ కాదు, ఇది మధ్యంతర బెయిల్ ఇచ్చింది కాబట్టి సో ఆ మాన్యువల్ ప్రకారం ఆ బెయిల్లో ఏముంది అనేది ఇక్కడ మనకి ఇంపార్టెంట్. బెయిల్కి సంబంధించినటువంటి కండిషన్స్ కావచ్చు, బెయిల్కి సంబంధించి ఇచ్చినటువంటి నేపథ్యంలో ఆ బెయిల్లో కోర్టు పెట్టినటువంటి కండిషన్స్ ఏంటి అనేది ఇక్కడ ఇంపార్టెంట్. సో ఆ ఇంపార్టెంట్ని బట్టి అక్కడ ఉన్నటువంటి సూపరింటెండెంట్ ఎవరైతే ఉంటారో ఆయన విచక్షణాధికారం ఉంటుందన్నమాట. ఎందుకంటే బెయిల్ అంటే ఆయన్ని రిలీజ్ చేయాలా లేదా అనేది అక్కడ ఉన్నటువంటి జైలుకి సంబంధించినటువంటి సూపరింటెండెంట్ విచక్షణాధికారాన్ని బట్టి ఉంటుంది. అలాగే జైలు మాన్యువల్ కూడా ఆయన కంపల్సరీ ఫాలో అవ్వాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఎందుకంటే 4:30 వరకు ఇది ఉంటుంది, 5:30 వరకు ములాఖతులు ఉంటాయి. సో ఆ తర్వాత ములాఖతులు కూడా ఉండేటటువంటి పరిస్థితి లేదు. 6 గంటలకల్లా కూడా డిన్నర్ పెట్టేసి అక్కడ ఉన్నటువంటి నిందితులందరూ అంటే జైల్లో ఉన్నటువంటి ఖైదీలు కావచ్చు, రిమాండ్ ఖైదీలు కావచ్చు, వీళ్ళందరూ కూడా బ్యారక్లోకి పంపించేస్తారు. అప్పటి వరకు కూడా తిరుగుతున్నటువంటి బ్యారక్లోకి పంపించేసి వాళ్ళకి కేటాయించినటువంటి ఆ బ్యారక్స్లో వాళ్ళని పెట్టేసి తాళాలు వేసేసుకుని వచ్చేస్తారు. అంటే ఆ రోజు గడిచిపోయింది, అంటే 6, 6:30 కల్లా డిన్నర్ అయిపోతుంది జైల్లో. సో అంతటితోటి క్లోజ్ అయిపోతుంది. ఆ తర్వాత నెక్స్ట్ వర్కింగ్ డేనే మళ్ళీ వాళ్ళకి సంబంధించినటువంటి అధికారిక ప్రక్రియ స్టార్ట్ అవుతుంది. అయితే ఇక్కడ అల్లు అర్జున్కి సంబంధించి ఒక స్పెషల్ కేసు కావడం, అలాగే హైకోర్టు ఇంటరిమ్ బెయిల్ ఇచ్చినటువంటి నేపథ్యంలో సో దీని మీద ఏ విధంగా స్పందిస్తారనేది ఇక్కడ మనం చూడాలి. ఇక్కడ సూపరింటెండెంట్ ఏ విధమైనటువంటి నిర్ణయం తీసుకుంటారనేది కూడా ఇక్కడ మనకి ఇంపార్టెంట్ కాబట్టి సో ఇప్పుడు ప్రస్తుతానికి మనకున్నటువంటి సమాచారం మేరకు హైకోర్టు నుంచి ఆ పత్రాలు నాంపల్లి కోర్టుకు వచ్చి ఎవరైతే రిమాండ్ విధించినటువంటి జడ్జి ఉంటారో సో ఆయన ఇచ్చేటటువంటి క్లియరెన్స్ను బట్టి మళ్ళీ అక్కడి నుంచి కొన్ని పత్రాలను తీసుకొని అక్కడ ఉన్నటువంటి జైలుకి రావాల్సి ఉంటుంది. సో అది ఆన్లైన్లో అయినా పంపొచ్చు, అలాగే ఫిజికల్గా కూడా కొన్ని డాక్యుమెంట్స్ను పంపాల్సి ఉంటుంది సూపరింటెండెంట్కి. సో పంపించిన తర్వాత మాత్రమే ఆయన్ని రిలీజ్ చేసేటటువంటి ఛాన్సెస్ ఉన్నాయి. సో స్పెషల్ కేసు కాబట్టి నిర్ణయం ఏ విధంగా ఉంటుందనేది ఉత్కంఠ అయితే రేపుతుంది. సో అది ఇంకొక గంట 2 గంటల్లో తేలిపోయేటటువంటి ఛాన్సెస్ కనిపిస్తున్నాయి. బ్రహ్మనాయుడు,
అంటే ఇప్పుడు ప్రస్తుతం allu arjun ఎక్కడున్నారు?
సో ప్రస్తుతానికైతే ఆయన allu arjun చంచల్గూడ జైల్లో ఉన్నారు. సో ఆయన ఆల్మోస్ట్ ఇప్పుడు 7 దాటింది కాబట్టి సో బ్యారెక్లోకి పంపించేస్తుంటారు. ఎందుకంటే జైలు మాన్యువల్స్ ప్రకారం ఆయన బ్యారెక్లో ఉంటారు. ఎందుకంటే ఆయనకి మాన్యువల్ ప్రకారం 6:30 కల్లా కూడా డిన్నర్ అయిపోతుంది యాక్చువల్గా జైల్లో ఉన్నటువంటి ఖైదీలకి. సో 7 గంటల కల్లా కూడా అందరూ బ్యారెక్స్లోకి వెళ్ళిపోవాల్సి ఉంటుంది. సో బ్యారెక్లో ఆయన ఉండేటటువంటి ఛాన్సెస్ ఉంది. సో ఆయన ప్రస్తుతానికైతే జైల్లో ఉన్నారు. జైలు బయట ఆయన మామ అలాగే ఆయనకు సంబంధించినటువంటి ఫ్యాన్స్ కూడా పెద్ద ఎత్తున అక్కడికి చేరుకున్నటువంటి సిచ్యువేషన్ అయితే ఉంది. సో ఏదైనప్పుడు కూడా ఇప్పుడు నాంపల్లి కోర్టు ఆయనకి రిమాండ్ విధించింది, హైకోర్టు ఏమో మధ్యంతర బెయిల్ ఇచ్చింది. రిలీజ్ చేయాల్సినటువంటి విచక్షణాధికారం అక్కడ ఉన్నటువంటి జైలు సూపరింటెండెంట్కి ఉంది. సో వీళ్ళ ముగ్గురికి సంబంధించి ఇప్పుడు ఈ నాటకీయ పరిణామాలు చోటు చేసుకుంటూ ఉన్నాయి. ఉదయం నుంచి కూడా ఈ కేసుకి సంబంధించి అరెస్ట్ చేయడంతో అంటే అంతా కూడా చాలా త్వరితగతిన చాలా స్పీడ్గా అయిపోయినటువంటి పరిస్థితి. అంతా కూడా ఒక 12 గంటల నుంచి చూసుకుంటే ఈ ఒక 7 గంటల లోపలే అల్లు అర్జున్కి టెస్టులు పూర్తవడం. అంటే మామూలుగా గతంలో ఎలా ఉండేదంటే ఈ విఐపీని అరెస్ట్ చేసేటువంటి సందర్భంలో వేకువజాములో లేకపోతే అర్ధరాత్రి సమయాల్లో అరెస్ట్ చేసినటువంటి సందర్భాలు చూస్తాం మనం గతంలో. కొంతమంది సెలబ్రిటీస్ని కావచ్చు, అలాగే రాజకీయ నాయకులను అరెస్ట్ చేసినటువంటి సందర్భాలు. కానీ allu arjun విషయంలో మాత్రం ఆ మధ్యాహ్నం టైంలో అరెస్ట్ చేసి వెంటనే, అంటే అది ఒక షాకింగ్ లాగా ఇంటికి వెళ్ళారు, విచారణ పేరుతో ఇంటికి వెళ్ళారు, అరెస్ట్ చేశారు, తీసుకెళ్ళిపోయారు. సో కాబట్టి ఇప్పుడు ఆయన జైల్లో ఉన్నటువంటి పరిస్థితి. సో జైలుకి కోర్టు నుంచి ఈ మధ్యంతర బెయిల్కి సంబంధించి పత్రాలతో పాటు రిమాండ్ విధించినటువంటి జైలు నుంచి కూడా క్లియరెన్స్ వచ్చిన తర్వాత మాత్రమే రిలీజ్ చేసినటువంటి అవకాశం ఉన్నాయి. సో ఒకవేళ అది వచ్చినా కూడా అక్కడ ఉన్నటువంటి జైలుకి సంబంధించినటువంటి మాన్యువల్స్ ప్రకారమే నడుచుకోవాల్సి ఉంటుంది. ఎందుకంటే ఇప్పటికే జైలుకి సంబంధించి తెలంగాణలో ఒక ఇష్యూ నడుస్తుంది. లగచర్లకు సంబంధించినటువంటి ఒక ఘటనకు సంబంధించి ఇప్పటికే జైలుకు సంబంధించినటువంటి అధికారులు కూడా చాలా భయపడిపోతున్నారు. ఎందుకంటే గడిచిన అంటే నిన్న అనుకుంటారు బహుశా లగచర్ల ఘటన విషయంలో కూడా రైతుకి బేడీలు వేసి తీసుకొచ్చారన్నటువంటి విషయంలో అక్కడ ఉన్నటువంటి సూపరింటెండెంట్తో పాటు మరి కొంతమందిని కూడా సస్పెండ్ చేశారు. దాని మీద కూడా పూర్తి స్థాయి విచారణ జరుగుతుంది. కాబట్టి జైలు సూపరింటెండెంట్లు కూడా ఆ విచక్షణాధికారాన్ని ఉపయోగిస్తారా లేదనేది కూడా ఇక్కడ ఇంపార్టెంట్. ఎందుకంటే ఆల్రెడీ ఆ ఇష్యూ నడిచింది కాబట్టి వాళ్ళు ఏ విధమైనటువంటి నిర్ణయం తీసుకుంటారనేది మాత్రం కాస్త వేచి చూడాల్సినటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది.
Right.